హనుమంతుడు త్రేతాయుగం కాలం నుండి ఇప్పటి వరకు బలవంతుడు, నిజాయితీపరుడు, ధైర్యవంతుడు, అపారమైన భక్తిపరుడు ఎవరైనా ఉన్నారంటే అది హనుమంతుడు మాత్రమే. కేవలం హనుమంతుని స్మరించడం వలన బుద్ధిబలం, యశస్సు, ధైర్యం, కీర్తి ప్రతిష్టలు, కార్యసిద్ధి, దుష్టరక్షణ కలుగుతుందని హనుమాన్ చాలీసాలో ఉంది. అసలు ఈ హనుమాన్ చాలీసా ఎవరు రాశారు? hanuman chalisa ఎలా పుట్టింది? దాన్ని చదవడం వల్ల హనుమంతుని రక్ష మనకు ఎలా లభిస్తుంది అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పదహారవ శతాబ్దం ఉత్తరప్రదేశ్లో జన్మించిన తులసీదాస్ హనుమాన్ చాలీసాను రచించారు. ఈయన కారణ జన్ముడని, వాల్మీకి అంశగా జన్మించారని ప్రజల నమ్మకం. ఈయన రాసిన ఎన్నో పుస్తకాలలో రామచరితమానస్ ప్రపంచం నలుమూలలా రామభక్తులను పరవశింపజేసింది. తులసీదాస్ రచించిన ప్రతి స్తోత్రానికి, గ్రంథానికి ఒక దివ్య కథ ఉంటుంది. అలాంటి తులసీదాస్ బోధనల చేత ఎంతోమంది ఇతర మతస్థులు కూడా రాముని భక్తులయ్యారు. తులసీదాస్పై ఈర్ష్యను పెంచుకున్న ఇతర మతస్థులు అక్కడ ముస్లిం రాజైన అక్బర్ పాదుషాకు ఫిర్యాదు చేసేవారు. ఇదిలా ఉండగా వారణాసి పట్టణంలో సదాచార సంపన్నుడు అయిన ఒక గృహస్థుడు తన ఏకైక కుమారునికి ఓ చక్కని అమ్మాయితో వివాహం జరిపించాడు. కొన్నాళ్లకు ఆ యువకుడు మరణించడంతో అతని భార్య తట్టుకోలేక గట్టిగా ఏడుస్తూ శవయాత్ర జరగనీయకుండా అడ్డుపడుతుంటే బంధువులంతా ఆమెను గట్టిగా పట్టుకొని ఉండగా శవయాత్ర సాగిపోతుంది. శ్మశానానికి వెళ్లే మార్గం తులసీదాస్ ఆశ్రమం మీదుగానే ఉండడంతో అక్కడకు రాగానే తనను పట్టుకున్న వారిని విదిలించుకుంటూ పరుగు పరుగున ఆశ్రమంలోకి వెళ్ళి తులసీదాస్ కాళ్ల మీద పడింది. ఆమె చేతుల గాజుల శబ్దం విన్న తులసీదాస్ వెంటనే దీర్ఘ సుమంగళి భవ అనడంతో ఆమె జరిగినదంతా చెప్పి శవయాత్రను చూపించింది. వెంటనే తులసీదాస్, తల్లి, రాముడు నా నోట అసత్యం పలికించడు అని శవయాత్రని ఆపి శవం కట్లు విప్పించి రామనామాన్ని జపిస్తూ తన కమండలంలోని జలాన్ని చల్లాడు. వెంటనే ఆ యువకుడు లేచి కూర్చున్నాడు. రామనామ మహిమ కనులారా చూసిన జనం రామభక్తులయ్యారు. ఈ విషయం తెలుసుకున్న అక్బర్ పాదుషా తులసీదాస్ను తన సభకు తీసుకువెళ్ళి, తమరు రామనామ మహిమతో మరణించిన వారిని బ్రతికిస్తున్నారని విన్నాను. అదే మహిమను మా ముందు చూపించు అంటూ ఒక శవాన్ని తెప్పించాడు. అప్పుడు తులసీదాస్ తాను జనన మరణాలను తప్పించలేనని చెప్పటంతో తులసీదాస్ను చెరసాలలో బంధించి చిత్రహింసలు పెట్టారు. రామభక్తుడైన తులసీదాస్ను హింసించినందుకు హనుమంతుడు తన వానర సైన్యంతో అక్బర్ మహల్పై దాడి చేశాడు. వందల సంఖ్యలో వానరాలు రాజభటులను హడలెత్తించి తులసీదాస్ను విడిపించకపోతే వినాశనం తప్పదని అక్బర్ పాదుషాకు హెచ్చరించడంతో వెంటనే తులసీదాస్ను విడుదల చేశారు. తనను కాపాడడానికి వచ్చిన హనుమంతుని దర్శనం చేసుకున్న తులసీదాస్ పరవశంలో నలభై దోహాలతో అసువుగా స్వామిని స్తుతించాడు. తులసీదాస్ చేసిన స్తోత్రానికి స్వామి ప్రసన్నుడై ఆ స్తోత్రం చదివిన వారికి సదా తాను రక్షగా ఉంటానని దీవించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.